అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతారాంపురం గ్రామంలో ఎలక్షన్ ప్రచారం జనసేన పార్టీ తరపున బత్తుల బలరామకృష్ణ గారి వారి ఆధ్వర్యంలో వారి చిన్న కుమార్తె ప్రత్యూషాదేవి గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో మరి ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి చోట కూడా ప్రజల నుంచి విశేష స్పందన కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ మేము ఖచ్చితంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ బలరామకృష్ణ గారిని నెగ్గించుకుని తీరతామని ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉన్నారు. మరి మరి ఈ నియోజకవర్గం గతంలో చూస్తే ఎంతో సంతోషదాయకమైన విషయం మా జన సైనికులందరికీ కూడా. మరి రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా రిపబ్లిక్ డే సందర్భంగా మా రాజానగరం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఈ నియోజకవర్గాన్ని ప్రకటించడం జరిగింది. వారు ఏదైతే నమ్మకాన్ని మా రాజానగరం ప్రజల మీద ఉంచారో ఆ ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టడానికి సర్వశక్తులు ఒడ్డి ఈ నియోజకవర్గాన్ని వారికి నమ్మకం చేకూరేలాగా అత్యధిక మెజార్టీ అంటే కనీసం తక్కువలో తక్కువ యాభై వేల మెజార్టీని ఈ నియోజకవర్గం నుంచి తెచ్చి మరి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తామని రాజానగరం పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరపున, జన సైనికుల తరపున, ప్రజల తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన. మన రాజానగరం మండలంలో సీతారాంపురం గ్రామంలో ఈరోజు జరుగుతున్న మహాపాదయాత్రకు అశేష జనావాహిని బీజేపీ శ్రేణులు, అలాగే టీడీపీ శ్రేణులు, జనసేన జన సైనికులు అనేక మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే బత్తుల బలరామకృష్ణ గారి గెలుపు తథ్యమని నిర్ణయించడం జరిగింది. రాజానగరం నియోజకవర్గంలో మూడు మూడు మండలాల్లోని కూడా ఒకే టైంలో తిరగడం అన్నది ఎవరికి అసాధ్యం. ఈరోజు మూడు మండలాలలోని మూడు గ్రామాలలో జరుగుతున్న ఈ కార్యక్రమం ఎక్కడికక్కడే జనం స్వచ్ఛందంగా వచ్చి ఇలా తిరగడం ఇదే మొదటిగా జరగడం. ఇంతకుముందు అనేక పార్టీలు అనేక రకాలైన వ్యయ ప్రయాసాలు కూడి వాళ్ళు జనాన్ని పోగేయడం, వాళ్ళకి అనేక రకాల మభ్యపెట్టడం, డబ్బులు రకంగా కానీ వేరే రకంగా కానీ మభ్యపెట్టి వాళ్ళని రప్పిస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం జరుగుతున్న పాదయాత్రలు కానీ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకు కానీ వాళ్ళు చేస్తున్నది ఏంటంటే భయపెట్టి జనాన్ని పోగేస్తున్నారు. ఈరోజు ఈ గ్రామంలో జరుగుతున్న ఈ పాదయాత్రకు ఎవరికి వారే స్వచ్ఛందంగా రావడం జరిగింది. దీన్ని బట్టే నిర్ణయం ఫైనల్ అయింది. బత్తుల బలరామకృష్ణ గారు యాభై వేల మెజార్టీతో ఘన విజయం సాధిస్తున్నారని ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.